సో బండి అయితే ఫస్ట్ పడేద్దాం. బండి పడేయాలంటే ముందైతే బండి స్టార్ట్ చేద్దామండి. స్టార్ట్ అయితే చేశాను. సో బండి అయితే రన్నింగ్ కండిషన్లోకి వచ్చింది కదా. త్రాట్లు ఇచ్చిన మోటార్ అయితే తిరగట్లేదు అనమాట. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ నుంచి అయితే మాట్లాడేది చాలా ఇంపార్టెంట్ టాపిక్ అండి. సో ఒక లక్ష రూపాయలు లక్ష ఇరవై వేల రూపాయల బడ్జెట్ లో మంచి ఎలక్ట్రిక్ స్కూటర్ సజెస్ట్ చేయమని చాలా మంది అయితే అడుగుతున్నారు. ఎట్ ఫైనల్ ట్రస్టెడ్ బ్రాండ్ నుంచి అయితే ఒక ఎలక్ట్రిక్ స్కూటర్ వచ్చేసిందండి. అదే మనకి టీవీఎస్ నుంచి వచ్చినటువంటి ఆర్బిటర్. సో ఈ టీవీఎస్ ఆర్బిటర్ లో ఏంటి స్పెషల్, ఏంటి సంగతి, డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో చూసేద్దామండి. ప్రెసెంట్ అయితే మనం రాజమండ్రిలో ఉన్నాం. రాజమండ్రి మోరంపూడిలో ఉన్నటువంటి శ్రీ ఎస్వీఎస్ టీవీఎస్ షోరూమ్ లో అయితే ఈ వెహికల్ టెస్టెడ్ కోసం అని చెప్పేసి నేను బయటికి తీసుకొని రావడం జరిగింది. సో షోరూమ్ లో మీరు ఒకవేళ కాంటాక్ట్ అయ్యారంటే టెస్టెడ్ వెహికల్ అయితే మీకు ఇస్తారు. సో వెహికల్ కంఫర్ట్ అయితే మాత్రం మామూలుగా లేదండి. దీని యొక్క సస్పెన్షన్ విత్ పిలియన్ అయితే టెస్ట్ చేయడం జరిగింది. అలాగే దీనిలో ఉన్నటువంటి ఫీచర్స్ అన్నిటి కూడా టెస్ట్ చేయడం జరిగింది. సో రైడింగ్ పొజిషన్ అయితే టెస్ట్ చేయడం జరిగింది. వెహికల్ యొక్క కంఫర్ట్ అయితే టెస్ట్ చేయడం జరిగింది. సో అన్ని విధాలు ఇది పర్ఫెక్ట్ చాయిస్ అనేది చెప్పుకోవచ్చు. ఒక వంద నూట ఇరవై కిలోమీటర్ల రేంజ్ లో ఒక ఎలక్ట్రిక్ వెహికల్ చూస్ చేసుకున్న వారికి ఇది పర్ఫెక్ట్ చాయిస్ అనేది చెప్పుకోవచ్చు అండి. ఈ టీవీఎస్ ఆర్బిటర్ అయితే ఒక సరికొత్త ఫ్రెష్ డిజైన్ అనేది చెప్పుకోవచ్చు అండి. సో ఫ్రంట్ ప్రొఫైల్ నుంచి అయితే చూసేద్దాం. కంప్లీట్ ఏరోడైనమిక్ డిజైన్ అయితే ఉంటుంది అనమాట ఇది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ విండ్షీల్డ్ అయితే మాత్రం చాలా బాగుంది. సో ట్రాన్స్పరెంట్ విండ్ స్క్రీన్ అయితే ఉంది. ఇక్కడ మీరు ఫిల్మ్ కూడా వేయించుకోవచ్చు. ఇక ఓఆర్వీఎంస్ అయితే మాత్రం ఫుల్ క్వాలిటీ అయితే ఉన్నాయి, చూసారు కదండి. ఈ ఫ్రంట్ ప్యానల్ ప్యానల్ అయితే చూసారు కదండి. సో ప్యానల్ ఈ క్వాలిటీ చూడండి ఫస్ట్. సో ఇదైతే మనకి స్క్రాచ్ ప్రూఫ్ పెయింట్ అనేది చెప్పుకోవచ్చు అండి. సో మనం గోళ్ళతో గోకినా సరే గీతలు అయితే పడట్లేదు అనమాట. ఇది చిన్న మెటాలిక్ ఫినిషింగ్ అయితే ఉందన్నమాట. హెడ్ లైట్ అయితే మనకి క్రిస్టల్ లైట్ అయితే వచ్చిందనమాట. సో లైట్ ఫోకస్ అయితే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో దీనికి head light on and off switch అయితే లేదండి. High beam low beam passing ఇందులో అయితే ఇంటిగ్రేట్ అయి ఉంది. బండి స్టార్ట్ చేయగానే లైట్ అయితే ఆన్ అయిపోతుంది. దాని తర్వాత ఇక్కడ డిఆర్ఎల్ అయితే చూసారు కదండి, చాలా బాగుందన్నమాట. సో దీంట్లో ఇండికేటర్స్ కూడా మనకి సైడ్ అయితే ఇంటిగ్రేట్ అయ్యి ఉన్నాయి. ఇండికేటర్స్ అయితే చూసారు కదండి. ఎల్ఈడి కనెక్టింగ్ అయితే ఇక్కడ మనకి భలే ఉంది. మధ్యలో వైట్ లైట్ ఇండికేటర్ వేసినప్పుడు ఇటువైపు ఎల్లో, నెక్స్ట్ ఇండికేటర్ ఆపేసినప్పుడు కంప్లీట్ వైట్ లైట్ అయితే ఇదంతా కూడా లైట్ ఆన్ అయితే ఉంటుంది అనమాట. సో ఇది విజిబిలిటీ అనేది నైట్ టైం సూపర్ గా ఉంటుంది. దాని తర్వాత ఈ ఫ్రంట్ అయితే చూసారు కదండి, దీంట్లో లోపల అయితే మనకి టోటల్ గా త్రీ కలర్ మ్యాచింగ్ అయితే ఉందన్నమాట. సో దీంట్లో ప్రతి వెహికల్ కూడా అలాగే ఉంటుంది. సో ఇదైతే మనకి డార్క్ బ్లూ అయితే ఇక్కడ వచ్చింది. దాని తర్వాత సిల్వర్ కలర్ అయితే వచ్చింది, బ్లూ కలర్ అయితే వచ్చింది. దీనిలో మెయిన్ కలర్ అనమాట ఈ బ్లూ. సో దీంట్లో టోటల్ గా సిక్స్ కలర్స్ అయితే ఉంటాయండి. Neon, grey, blue, copper, titanium, silver అని చెప్పేసి. సో ఇదైతే మనకి బ్లూ కలర్ అనమాట. చాలా అట్రాక్టివ్ అయితే ఉంది. ఇది హై స్పీడ్ వెహికల్ అనమాట. రిజిస్ట్రేషన్ వేరియంట్, నెంబర్ ప్లేట్ అయితే ఇక్కడ వస్తుంది. అండ్ ఈ ఫ్రంట్ అయితే చూడండి, ఇక్కడ ఆర్బిటర్ అని చెప్పేసి అయితే బ్రాండింగ్ అయితే రాసుందన్నమాట. దాని తర్వాత ఇక్కడ టీవీఎస్ లోగో అయితే చూస్తున్నాను కదా. ఈ టీవీఎస్ లో ఉన్నటువంటి ఎలక్ట్రిక్ వెహికల్స్ అన్ని కూడా సక్సెస్ఫుల్ మోడల్స్ అనేవి ఇది వరకు వచ్చినట్టు ఐక్యూబ్ కానీ, ఇప్పుడు వచ్చినట్టు ఆర్బిటర్ కానీ, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్ మోడల్, బడ్జెట్ ఫ్రెండ్లీ అనేది చెప్పుకోవచ్చు అండి. సో ఇక ఫ్రంట్ సస్పెన్షన్ విషయానికి వచ్చేప్పటికి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారండి ఫ్రంట్ సైడ్. ఈ డిజైన్ ఎలిమెంట్ ఇదంతా కూడా చూసారు కదండి, చాలా బాగుందన్నమాట. ఈ గ్యాప్ కూడా చాలా బాగుంది. సో ఆఫ్ రోడ్ కండిషన్ లో మనం తిరిగేటప్పుడు ఇబ్బంది లేకుండా ఈ ఫ్రంట్ మడ్గార్డ్ ఏదైతే ఉందో ఇది ప్యానల్ గుద్దేస్తుంది అనేటువంటి ఇబ్బంది లేకుండా అయితే ఉంది. సో దాని తర్వాత అలాయ్ వీల్ విషయానికి వచ్చేటప్పటికి దీంట్లో లోపల అయితే మనకి మల్టీ స్పోక్ డిజైన్ తో కూడినటువంటి fresh design fourteen inch alloy wheel అయితే ఇచ్చారండి. దాంతో ట్యూబ్లెస్ టైర్స్ అయితే వచ్చాయన్నమాట. ఫ్రంట్ సైడ్ అయితే మనకి ninety by eighty fourteen inches tubeless tyre T V S నుంచి అయితే వచ్చిందండి. ఇక బ్రేక్స్ విషయానికి వచ్చేప్పటికి దీంట్లో అయితే కాంబి బ్రేకింగ్ సిస్టమ్ అయితే వస్తుందండి. ఫ్రంట్ సైడ్ అయితే one thirty mm drum brake అయితే వచ్చింది చూసారు కదా. సో మనం ఒక బ్రేక్ ట్యాప్ చేసామంటే రెండో బ్రేక్ కూడా థర్టీ పర్సెంటేజ్ వరకు ఆపరేట్ అయ్యేటటువంటి సిస్టమ్ అయితే ఇక్కడ ఉంటుంది. రేర్ బ్రేక్ ట్యాప్ చేస్తే ఫ్రంట్ బ్రేక్ కూడా ఆపరేట్ అవుతుంది చూసారు కదండి. సో కాంబి బ్రేకింగ్ సిస్టమ్ అయితే దీంట్లో లోపల ఇచ్చారు. దాని తర్వాత సైడ్ డిజైన్ కూడా మనకి ఫ్రెష్ అయితే ఉందన్నమాట. సో ఇది మనకి డ్యూయల్ టోన్ ట్రీట్మెంట్ అయితే వచ్చింది. ఇక్కడ silver colour blue colour combination అయితే అదిరిపోయింది. దీంట్లో లోపల నియాన్ కలర్ ఉంది, అది నాకు చాలా బాగా నచ్చింది అనమాట. అది వెరీ అట్రాక్టివ్ అయితే ఉంది బండి. దాని తర్వాత ఇదంతా కూడా మనకి బ్యాటరీ యూనిట్ అయితే వస్తుంది అనమాట కిందన. సో బ్యాటరీ యూనిట్ ఇక్కడ ఇన్బిల్ట్ చేసినప్పటికి మనకి ఎక్కడ కూడా బూట్ స్పేస్ తగ్గకుండా అయితే దీని డిజైన్ అయితే ఉందన్నమాట. సో ఫుట్ ప్యాడ్స్ అయితే ఇలా ఫోల్డబుల్ అయితే ఉంటాయండి. అండ్ ఈ బండి యొక్క గ్రౌండ్ క్లియరెన్స్ అయితే వన్ సిక్స్టీ ఫైవ్ ఎంఎం అయితే ఉంటుందండి. సో మనం ఎటువంటి రోడ్ కండిషన్లో అయినా సరే పిలియన్ అయితే తిరగొచ్చు. నెక్స్ట్ దీని యొక్క సస్పెన్షన్ విషయానికి వచ్చేప్పటికి బ్యాక్ సైడ్ హైడ్రాలిక్ సస్పెన్షన్ అయితే వచ్చింది, ఫైవ్ స్టెప్ అడ్జస్టబుల్ అయితే వచ్చిందండి. మేమిద్దరం ఇద్దరం కలిపి రఫ్ అండ్ టఫ్ రోడ్లలో అయితే దీన్ని కొడతా ఉండేటప్పుడు సస్పెన్షన్ యొక్క పర్ఫార్మెన్స్ అయితే చూసారు కదండి. కావాలని మేము మట్టి రోడ్లోన గ్రావెల్ రోడ్లోనైతే తిరిగాం అనమాట సస్పెన్షన్ క్వాలిటీ టెస్ట్ చేయడానికి, అంత బాగుంది. దాని తర్వాత ఈ బ్యాక్ సైడ్ కూడా మనకి ఫెండర్ అయితే ఇచ్చారనమాట, బుర్ర తులిపోకుండా ఉండడానికి. బ్యాక్ సైడ్ అయితే మనకి ట్వెల్వ్ ఇంచ్ వీల్ అయితే వస్తుంది అనమాట. అండ్ ఇది మనకి ట్యూబ్లెస్ టైర్ వస్తుందండి. హబ్ మోటార్ అయితే వస్తుంది అనమాట. దీనికి బిఎల్డిసి హబ్ మోటార్ అయితే దీనికి వచ్చింది. Ninety by ninety twelve inches tubeless tyre అయితే బ్యాక్ సైడ్ ఆఫర్ చేయడం జరిగింది. సో బ్రేక్ అయితే మనకి డ్రమ్ బ్రేకే వస్తుందండి. ఇక బ్యాక్ టైల్ లైట్ సెక్షన్ విషయానికి వచ్చేప్పుడు కూడా కనెక్టింగ్ లైట్ అయితే బ్యాక్ సైడ్ కూడా ఇవ్వడం జరిగింది అనమాట. Tail light, brake light, indicator, so number plate కూడా మనకి ఇక్కడ ఒక లైట్ అయితే వచ్చింది. ఈ డిజైన్ అంతా కూడా చాలా బాగుందన్నమాట. సో గ్రాబ్ హ్యాండిల్ కూడా మంచి బిల్డ్ క్వాలిటీతో కూడినటువంటి గ్రాబ్ హ్యాండిల్. సెంటర్ స్టాండ్ అయితే ఎక్స్ట్రా యాక్సెసరీస్ లో వేసిస్తారు. దీనికైతే యాక్సెసరీస్ వేయకుండా అయితే తీసుకుని వచ్చాను. సైడ్ స్టాండ్ ఉంది, side stand engine cut off sensor ఉంది. సైడ్ స్టాండ్ వేస్తుందంటే బండి అయితే ముందుకు మూవ్ అవ్వదండి. ఇది మంచి సేఫ్టీ ఫీచర్ అయితే చెప్పుకోవచ్చు. మెయిన్ హైలైట్ థింగ్ ఏంటంటే దీని లోపల seat. So eight forty mm length కడిగినటువంటి సీట్ అయితే దీంట్లో లోపల ఇచ్చారండి. పెద్ద సీటు, మనం ముగ్గురు కలిపి ఈజీగా డ్రైవ్ చేసుకోవచ్చు. ఫ్యామిలీ కంఫర్ట్ బాగుండేలా, సో ఫ్యామిలీ పర్సన్స్ కోసం, ఆఫీస్కి వెళ్ళే పర్సన్స్ కోసం, కాలేజీ స్టూడెంట్స్ కోసం, అందరి కోసం కూడా డిజైన్ చేయబడినటువంటి బండే ఈ టీవీఎస్ ఆర్బిటర్ అనేది చెప్పుకోవచ్చు. సో సీట్ లెంగ్త్ అయితే మాత్రం చాలా బాగుందన్నమాట. ఇప్పుడైతే ఈ బండి యొక్క ఎర్గోనామిక్స్ అయితే ఒకసారి చూద్దాం అండి. బండి ఎక్కి కూర్చున్న తర్వాత ఎలా ఉందని చూద్దాం. మెయిన్ ఏంటంటే five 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 three height ఉన్నటువంటి పర్సనాలిటీస్ కూడా ఈజీగా దీన్ని అయితే హ్యాండిల్ చేయొచ్చు. Seven sixty mm seat height అయితే ఉంటుందండి. నా రెండు కాళ్ళు కూడా ఈజీగా అందేసినాయి చూసారు కదా. సో ఫుట్ బోర్డ్ స్పేస్ కూడా చాలా స్పేసియస్ గా అయితే ఉంటుంది. దీనిలో మనం గ్యాస్ సిలిండర్ పట్టుకెళ్ళిపోవచ్చు, వాటర్ క్యాన్లు పట్టుకెళ్ళిపోవచ్చు, ఏదైనా సరే పట్టుకొని వెళ్ళిపోగలిగేలా దీని యూటిలిటీ వెహికల్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. సో ఇక్కడైతే మనకి క్యారీ హుక్ అయితే ఇవ్వడం జరిగిందండి. దీంట్లో మనం త్రీ కేజెస్ వరకు అయితే లోడ్ క్యారీ చేసుకోవచ్చు. వెహికల్ ఛార్జింగ్ పెట్టేటప్పుడు కూడా ఈ హుక్ ఎలా ఉపయోగపడుతుంది అనేసి అంటే ఆ ఛార్జర్ అనేది దీనికి దోపు అయితే మనం ఛార్జింగ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ ఇగ్నిషన్ స్లాట్ చూస్తున్నారు కదండి, ఈ కీ అయితే ఈ విధంగా ఉందండి దీన్ని. సో ఇది మనం కీ ఆన్ చేయాలంటే రైట్ సైడ్ తిప్పాలి. ఇది సీటు ఓపెన్ చేయాలంటే లెఫ్ట్ సైడ్ జస్ట్ ట్విస్ట్ చేయాలన్నమాట. సీట్ అయితే ఓపెన్ అవుతుంది. హ్యాండిల్ లాక్ కూడా మనం ఎక్కడ నుంచి అయితే చేసొచ్చండి. ఇక్కడైతే ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారండి. వెహికల్ ఛార్జింగ్ అయితే ఎక్కడ నుంచి పెట్టుకోవచ్చు. ఇదైతే మనకి ఫాస్ట్ ఛార్జింగ్ సపోర్ట్ చేయదండి, ఓన్లీ స్లో ఛార్జింగ్ అయితే సపోర్ట్ చేస్తుంది అనమాట. దీంట్లో అయితే మనకి three point one kilo watt hour lithium ion battery అయితే యూస్ చేశారు. ఐపీ సిక్స్టీ సెవెన్ కేసింగ్ అయితే వస్తుంది. వాటర్ ప్రూఫ్, డస్ట్ ప్రూఫ్ అనేది చెప్పుకోవచ్చు. అలాగే ఐపీ సిక్స్టీ సెవెన్ కేసింగ్ తో కూడిన మోటార్ కూడా ఇచ్చారనమాట, బిఎల్డి సబ్ మోటార్. ఇది కూడా మనకి వాటర్ ప్రూఫ్, డస్ట్ ప్రూఫ్ అని అయితే చెప్పుకోవచ్చు. సో వాటర్ లో మనం వెళ్ళినా సరే అంత వేగం ఏమైపోయేటటువంటి పరిస్థితి అయితే ఉండదు. సో ఇప్పుడు అండర్ సీట్ స్టోరేజ్ అయితే మీకు చూపిస్తానండి. ఇది కదా main highlight point. Thirty four litres boot space అయితే వస్తుంది అనమాట దీంట్లో లోపల. సో దీంట్లో లోపల అయితే మనకి హాఫ్ ఫేస్ హెల్మెట్, అంటే ఈ వెహికల్ కొనుక్కొని కొన్న తర్వాత హెల్మెట్ ఏదైతే ఉంటుందో అదైతే పెట్టేస్తుంది. బ్యాటరీ కంపార్ట్మెంట్ అంతా కూడా ఈ కింద అయితే ఉంటుందండి.
దాంతో ఛార్జర్ కూడా ఇదిగోండి, ఛార్జర్ అయితే ఎలా ఉంటుందన్నమాట. ఛార్జర్ కూడా మనం ఇందులో అయితే పెట్టేయచ్చు. సిక్స్ ఫిఫ్టీ what charger అయితే దీనికి ఇచ్చారండి. జీరో టు ఎయిటీ పర్సెంట్ అయితే ఫోర్ అవర్స్ టెన్ మినిట్స్ అయితే ఛార్జింగ్ అయిపోతుందండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ అవ్వాలంటే సిక్స్ అవర్స్ అయితే పడుతుంది అనమాట. అండ్ ఈ బండి మెయిన్ గా మనకి రేంజ్ విషయంలో అయితే తీసుకోవాలన్నమాట. ఇది ఐడీసీ రేంజ్ వచ్చేసి వన్ ఫిఫ్టీ ఎయిట్ కిలోమీటర్స్ అయితే ఇచ్చారనమాట ఫుల్ ఛార్జ్ తో. అదే మనం నార్మల్ కండిషన్స్ లో మన రోడ్ కండిషన్స్ లో రఫ్ అండ్ టఫ్ గా కొట్టినా సరే వన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ వరకు వస్తుందని అయితే షోరూమ్ వారు అయితే అష్యూరెన్స్ ఇస్తున్నారు. సో వన్ ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. మనం ఎకో మోడ్ లో కనుక డ్రైవ్ చేసుకున్నామంటే ఇంకెక్కువ వచ్చేటటువంటి అవకాశాలు కూడా దీనికైతే ఉన్నాయి. ప్లెయిన్ రోడ్ లో మనం తిరిగేటువంటి రోడ్ కండిషన్ బట్టి మైలేజ్ అయితే బేస్ అయి ఉంటుందండి. ఇప్పుడు హ్యాండిల్ బార్ లో ఏముందో చూపిస్తానండి. రేర్ బ్రేక్ దగ్గర పార్కింగ్ బ్రేక్ కూడా ఇచ్చారండి. సో దీన్ని అయితే మనం యాక్టివేట్ చేసామంటే బండి అయితే పార్కింగ్ లాక్ అయితే అయిపోతుంది అనమాట. దాన్ని మనం మళ్ళీ యాక్టివేట్ చేసామంటే అదైతే అన్లాక్ అయిపోతుంది. సో మన టీవీఎస్ వెహికల్స్ అన్నింటిలో కూడా ఈ హ్యాండ్ గ్రిప్స్ వస్తాయి. బార్ అండ్ వెయిట్స్ కూడా బాగున్నాయి అనమాట. High beam, low beam, passing అయితే ఒకే స్విచ్ ఇంటిగ్రేట్ అయి ఉంది. ఇదైతే క్రూజ్ కంట్రోల్ అండి. క్రూజ్ కంట్రోల్ అయితే మనకి ఇరవై నుంచి ఇరవై మూడు స్పీడ్ తర్వాత నుంచి అయితే యాక్టివేట్ చేసుకోవచ్చు. ఎకో మోడ్ లో అయితే యాభై స్పీడ్ వరకు కూడా మనం క్రూజ్ కంట్రోల్ యాక్టివేషన్ అయితే చేసుకోవచ్చు. దీంట్లో సిటీ మోడ్ అని చెప్పేసి మోడ్ ఉంటుందండి. దాంట్లో అయితే మనకి అరవై మూడు అరవై నాలుగు స్పీడ్ వరకు అయితే క్రూజ్ కంట్రోల్ యాక్టివేట్ చేసుకోవచ్చు. దాని తర్వాత టర్న్ ఇండికేట్ స్విచ్ అయితే ఇక్కడ ఇచ్చారండి. దాని తర్వాత హార్న్ అయితే ఇటు ఉంది. రైట్ సైడ్ కొంచెం తీసుకుంటే ఇంజిన్ కిల్ స్విచ్ అయితే ఉందండి. సో ఇది మనం సెల్ఫ్ స్టార్ట్ స్టార్ట్ అయితే చేసుకోవడానికి మోటార్ పవర్ సప్లై వెళ్ళడానికి. దాని తర్వాత ఇక్కడ పార్కింగ్ అంటే రివర్స్ పార్కింగ్ బటన్ అయితే ఉందన్నమాట. రివర్స్ బటన్ ఇది ఎలా యాక్టివేట్ చేయాలి చెప్తాను. దాని తర్వాత ఇక్కడ మోడ్ స్విచ్ అని చెప్పేసి అయితే ఉంది. దీనిలో ఎక్కువ సిటీ మోడ్స్ అంటూ టూ మోడ్స్ ఉంటాయి కదా, వాటిని యాక్టివేట్ చేసుకోవచ్చు. ఇక ఇక్కడ ఎందుకు వచ్చేటప్పటికి మొబైల్ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇక్కడ ఇచ్చారండి. టైప్ ఏ ఛార్జింగ్ సాకెట్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి అయితే మనం మొబైల్ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. సో మొబైల్ అయితే ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. ఈజీ యాక్సెసిబుల్ గ్లో బాక్స్ అయితే ఇక్కడ ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. ఇక ఈ బండి యొక్క ఎర్గోనామిక్స్ గురించి అయితే మాట్లాడుకోవాలన్నమాట. ఇదైతే నూట పన్నెండు కేజీలు వెయిట్ ఉంటుందండి. సో నూట పన్నెండు కేజీలు వెయిట్ ఉంటుంది కాబట్టి ముందుకు వెనక్కి ఈజీగా అయితే మనం దీని అయితే మూవ్ చేసుకోవచ్చు అనమాట కాల్తోనైనా. దాని తర్వాత మెయిన్ గా సీట్ హైట్ అయితే మనకి సెవెన్ సిక్స్టీ ఎంఎం అయితే ఉంటుందండి. రెండు కాలు అయితే అందిస్తున్నాయి. Riding position, so riding ergonomics అయితే హ్యాండిల్ బార్ అప్సెట్ పొజిషన్ అయితే ఉంటుందండి. కాబట్టి మనం ఈజీగా ఈ విధంగా ట్రావెల్ చేసుకోవచ్చు. వెడల్పు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఎక్కువసేపు అయితే మనం స్ట్రెయిన్ అవ్వకుండా ట్రావెల్ చేసుకోవచ్చు. సో ఇలా హ్యాండిల్ బార్ ఉండడం వల్ల కాన్ఫిడెంట్ గా కార్నరింగ్ అయితే కొట్టొచ్చండి. సో అంటే మరీ ఓవర్ కార్నరింగ్ కొట్టేయకండి, వెనక నైన్టీ సెక్షన్ టైర్ అయితే ఇచ్చారు కాబట్టి ఓవర్ కార్నరింగ్ కొట్టకండి. కాకపోతే కాన్ఫిడెంట్ గా అయితే మీరు డ్రైవ్ చేసుకోవచ్చు అండి ఈ వెహికల్ ని. సో ఇది ఈ బండి యొక్క ఎర్గోనామిక్స్ విషయానికి వచ్చేటప్పటికి మనం ఈ బండి ఎక్కి కూర్చుంటే ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్ లో అయితే తెలియజేయండి. అఫ్ కోర్స్ మనం ఏ బండి ఎక్కి కూర్చున్నా సూపర్ ఉంటుంది అనుకోండి. ఇక ఇక్కడ క్లస్టర్ లో ఫీచర్స్ అయితే చూపిస్తారండి. దీని గురించి మెయిన్ గా చెప్పుకోవాలన్నమాట. దీంట్లో అయితే మొబైల్ కనెక్టివిటీ అయితే ఉంటుందన్నమాట. సో మొబైల్ కనెక్టివిటీ మనకి రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత అయితే కనెక్ట్ చేస్తారు. సో మొబైల్ కనెక్ట్ తో మనం టర్న్ బై టర్న్ నావిగేషన్ చూసుకోవచ్చు. సో జియో ఫెన్సింగ్ వేసుకోవచ్చు. అలాగే టైం ఫెన్సింగ్ కూడా వేసుకోవచ్చు అనమాట. గంట దాటి ఎవరైనా మీ వెహికల్ గంట పట్టుకుని వెళ్తానని మీ మొబైల్ గంటకు లాక్ వేస్తారు అనుకోండి, గంట తర్వాత అక్కడ తేపతే లాక్ అయిపోయి బండి అయితే స్టార్ట్ అవ్వదు. ఇది దాని తర్వాత ఇక్కడైతే హిల్ హోల్డ్ అని చెప్పేసి అయితే రాసి ఉంది కదండి. హిల్ హోల్డ్ అనేది వచ్చిన తర్వాత నేను ఇప్పుడు డౌన్ సిచ్యువేషన్ లో అయితే ఉన్నాను. సో డౌన్ సిచ్యువేషన్ లో ఉండేటప్పుడు వెనక్కి వెళ్ళిపోకుండా అయితే ఉంటుందండి బండి. సో నేనైతే వెనక్కి లాగుతున్న బండి అయితే ముందుకైతే లాక్ వెళ్ళిపోతుంది. చూసారు కదా. ఇక్కడ మనకి బ్యాటరీ పర్సంటేజ్ అయితే కనిపిస్తుందండి. పాయింట్లోనే అలాగే పర్సంటేజ్ లో కనిపిస్తుంది. స్పీడోమీటర్ అయితే కనిపిస్తుంది అనమాట. దాని తర్వాత ఎక్కువ అని చెప్పేసి రాసింది కదా. ఇక్కడ మోడ్ స్విచ్ ఉంది కదండి. మోడ్ స్విచ్ ట్యాప్ చేసానంటే సిటీలోనికి అయితే వెళ్తామండి. సో సిటీలో అయితే మనకు ఒక అరవై ఐదు డెబ్బై స్పీడ్ వరకు అయితే వెళ్తుంది. ఎకోలో అయితే మనకు ఒక నలభై ఐదు యాభై స్పీడ్ వరకు అయితే వెళ్తుంది. ఇక్కడ టైం అయితే ఉందన్నమాట. ఇక్కడ ఓడోమీటర్ అయితే ఉందండి. షిఫ్ట్ చేసుకోవడానికి ఇక్కడ బటన్స్ అయితే ఉన్నాయి చూసారు కదా. So trip A, trip B, next distance to empty, ఇంకా ఎన్ని కిలోమీటర్లో ఇదైతే ఛార్జింగ్ అయిపోతుందని చెప్పేసి అయితే రాసింది.
ఓడోమీటర్ అయితే ఇక్కడ ఉందన్నమాట. సో ఇది సెట్ బటన్. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, క్రూజ్ కంట్రోల్ యాక్టివేట్ అయినప్పుడు ఇది యాక్టివేట్ అవుద్ది, టర్న్ ఇండికేటర్స్ అయితే ఇది యాక్టివేట్ అవుద్ది, హై బీమ్ అయితే ఇది యాక్టివేట్ అవుద్ది, టీవీఎస్ లోగో అయితే ఇక్కడ ఉంది, సైడ్ స్టాండ్ వేసి ఉంటే సైడ్ స్టాండ్ వేసి ఉందని అయితే ఇక్కడ కనిపిస్తుంది. ఇప్పుడు ఈ బండి రివర్స్ ఎలా చేయాలో చెప్తానండి. ఇక్కడ పార్కింగ్ బటన్ అయితే ఉంది కదా, బండి అయితే ఫస్ట్ స్టార్ట్ చేయాలి. బ్రేక్ ట్యాప్ చేసి ఏదో బ్రేక్ బ్రేక్ ట్యాప్ చేసి ఈ బటన్ యాక్టివేట్ చేసామంటే బండి అయితే స్టార్ట్ అవుతుందండి. రెడీ టు గో అని అయితే ఉందన్నమాట బండి. ఇప్పుడైతే బ్రేక్ పట్టుకొని ఈ పార్కింగ్ బటన్ కనుక లాంగ్ ప్రెస్ చేసాం అనుకోండి, ఇక్కడ మోడ్ చేంజింగ్ కోసం అని చెప్పేసి ఆప్షన్ అయితే వస్తుంది అనమాట. సో ఫార్వర్డ్ మోడ్ అని చెప్పేసి రాస్తుంది కదా, ఇదే మళ్ళీ నొక్కామంటే రివర్స్ మోడ్ అయితే వస్తుంది అనమాట. ఇప్పుడు బ్రేక్ విడిచిపెట్టేసి రివర్స్ లోనికి అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. సో రివర్స్ పార్క్ చేసేటప్పుడు అయితే మనకి ఇది ఉపయోగపడుతుంది. ఇప్పుడు మళ్ళీ ఇదే బటన్ ట్యాప్ చేసామంటే ఫార్వర్డ్ లోనికి అయితే వెళ్ళిపోవచ్చు అండి. ఫార్వర్డ్ లో ఉందంటే పార్కింగ్ ఫార్వర్డ్ అది. సో పార్కింగ్ లో ఫార్వర్డ్ మోడ్, పార్కింగ్ లో రివర్స్ మోడ్. మళ్ళీ నార్మల్ మోడ్ కి రావాలంటే బండి ఇగ్నిషన్ ఆఫ్ చేసి ఆన్ చేయాలి. దీంట్లో మెయిన్ గా ఒక ఫీచర్ అయితే చెప్తానండి, రోల్ ఓవర్ సెన్సార్ లేదా బ్యాంక్ యాంగిల్ సెన్సార్ అని చెప్పేసి దీంట్లో ఒక సెన్సార్ ఉంది. సో ఆ సెన్సార్ వల్ల ఏంటంటే వెహికల్ పడిపోయింది అనుకోండి, ఫాస్ట్ గా వెళ్తున్నటువంటి వెహికల్ కింద పడిపోతాయి, వెంటనే బ్యాటరీ నుంచి పవర్ సప్లై మోటార్కి వెళ్ళడం అయితే ఆగిపోతుంది. దానివల్ల మనకి బండి ఈడ్చుకెళ్ళిపోకుండా ఉంటుంది అనమాట. ఆ ఫీచర్ ఎలా పనిచేస్తుంది ఇప్పుడు చూపిస్తాను. పడేద్దాం. బండి పడేయాలంటే ముందైతే బండి స్టార్ట్ చేద్దామండి. సో బ్రేక్ ట్యాప్ చేసిన తర్వాత స్టార్ట్ అయితే చేశాను. సో బండి అయితే రన్నింగ్ కండిషన్లోకి వచ్చింది కదా. బండి అయితే పడేసిన తర్వాత మోటార్ రన్ అవుద్దా లేదని చూద్దాం. త్రాట్లు ఇచ్చిన మోటార్ అయితే తిరగట్లేదు అనమాట. బండి ఫాల్ అయిపోయిన తర్వాత మోటార్ కట్ ఆఫ్ ఫీచర్ అయితే దీనికి ఉందండి. ఇక్కడ చూసారు కదా, సో రీస్టార్ట్ వెహికల్ అనేది చూపిస్తుంది. రన్నింగ్లో ఉన్నటువంటి వెహికల్ నేను పడేశాను. రీస్టార్ట్ వెహికల్ తర్వాత అయితే నోటిఫికేషన్ చూడండి ఒకసారి, ఫాల్ డిటెక్టెడ్ అని చెప్పేసి రాస్తుంది. అంటే పడిపోయినప్పుడు అయితే డిటెక్ట్ చేసి మోటార్ అయితే ఆఫ్ అయిపోతుంది అనమాట. ఇది మంచి ఫీచర్ అనేది చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే బండి పడిపోయి ఉన్నప్పుడే పొరపాటునైనా సరే మనం స్టార్ట్ చేస్తాం అనుకోండి, అంటే బ్రేక్ ట్యాప్ చేసిన తర్వాత బండి అయితే స్టార్ట్ చేస్తుంటే ఫాల్ డిటెక్టెడ్ అని చెప్పేసి అది కనిపిస్తుంది, రీస్టార్ట్ వెహికల్ అనేది కనిపిస్తుంది, కానీ బండి అయితే స్టార్ట్ అవ్వట్లేదు అనమాట. బండి అయితే మళ్ళీ స్టార్ట్ చేద్దాం. బ్రేక్ ట్యాప్ చేసి స్టార్ట్ బటన్ ట్యాప్ చేస్తే బండి అయితే స్టార్ట్ అయిందనమాట. చూసారు కదండి, ఇది చాలా మంచి ఫీచర్ అయితే చెప్పుకోవచ్చు. సో క్రూజ్ కంట్రోల్ అయితే యాక్టివేట్ చేద్దామండి ఇప్పుడు. సో ట్వంటీ త్రీ స్పీడ్ అయితే దాటింది కదా, క్రూజ్ అయితే డబుల్ ట్యాప్ చేశాను, ఇక్కడ క్రూజ్ అయితే యాక్టివేషన్ మనకు వచ్చింది. ఫుల్ అప్ వచ్చినటువంటి సిచ్యువేషన్ అండి. ఫుల్ అప్లో కూడా మనకి క్రూజ్ అయితే యాక్టివేట్ అయింది అనమాట. బ్రేక్ ట్యాప్ చేస్తే క్రూజ్ అయితే డియాక్టివేట్ అయిపోద్దండి. ఇది ఫ్రెండ్స్ ఫైనల్ గా టీవీఎస్ ఆర్బిటర్ సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. సో దీని యొక్క వారంటీ విషయానికి వచ్చేప్పటికి త్రీ ఇయర్స్ లేదా ఫిఫ్టీ థౌసండ్ కిలోమీటర్స్ అయితే వస్తుందండి. అంటే బ్యాటరీకి కానీ కంట్రోలర్కి కానీ చార్జర్కి కానీ మనకి త్రీ ఇయర్స్ వారంటీ, వెహికల్కి కానీ త్రీ ఇయర్స్ వారంటీ అయితే వస్తుంది. అలాగే దీంట్లో లోపల అయితే స్టీల్ ట్యూబులర్ ఫ్రేమ్ అయితే యూస్ చేశారు కాబట్టి అంత వేగం ఫ్రేమ్ డ్యామేజ్ అయ్యే పరిస్థితి అయితే ఉండదు. సో ఇన్ని మంచి ఫీచర్స్ కలిగి ఉన్నటువంటి, మంచి రేంజ్ వచ్చేటువంటి, మంచి వారంటీ వచ్చినటువంటి టీవీఎస్ ఆర్బిటర్ యొక్క ప్రైస్ అయితే లక్ష పదిహేను వేల రూపాయలు అండి వితౌట్ యాక్సెసరీస్. సో యాక్సెసరీస్ కనుక మనం వేసుకున్నాం అనుకోండి అంటే లక్ష ఇరవై వేలు అయితే అవుతుంది అనమాట ఆన్ రోడ్డు. సో మరింకెందుకు ఆలస్యం, ఎంత మంచి బండి బడ్జెట్ లో వచ్చేస్తుంది కాబట్టి కంప్లీట్ డీటెయిల్స్ కోసం మన రాజమండ్రి మోరంపూడిలో ఉన్నటువంటి శ్రీ ఎస్వీఎస్ టీవీఎస్ షోరూమ్ అయితే కాంటాక్ట్ అవ్వండి. సో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే స్క్రీన్ మీద అలాగే డిస్క్రిప్షన్ లో ఇస్తాను. ఈ వీడియో నచ్చిందంటే లైక్ చేయండి గైస్. అందరూ నమస్కారం, thank you.